మన ఛానల్లో మీ ముందుకు ఈరోజు five zero four five D showroom బండి అండి. ఇది వచ్చేసి ఇది రివ్యూ తీయటానికని షోరూమ్కి వెళ్ళాను. అయితే వాళ్ళ స్టాక్ ఉందని చెప్తే వాళ్ళు వెళ్ళానండి. వీటిలో పెద్ద చేంజెస్ అయితే ఏం లేవు, కానీ ఫ్రంట్ ఫోర్ వీల్ అది ఉంది కదా, ఎయిర్ వాల్ ఒకటి పెట్టారు గేజీ దగ్గర. మనకి ఎక్కువ పని చేసినప్పుడు ఎయిర్ లీక్ అయ్యి ఆయిల్ సీల్ నుంచి చెమ్మ అనేది రాకోకుండా అది ఒకటి పెట్టడం జరిగింది. ఇకపోతే ఇంజన్ గేర్ బాక్స్లో పెద్ద చేంజెస్ అయితే ఏం జరగలేదండి. పంప్ మీద కూడా పద్నాలుగు నాలుగు కనపడుతుంది కదా స్టార్టింగ్లో, రెండు వేల ఇరవై నాలుగు అని అర్థం అండి దానికి. అదేవిధంగా ఇకపోతే స్టీరింగ్ విషయానికి వస్తే స్టీరింగ్ కూడా కొంచెం చేంజెస్ అనేవి జరిగాయి. ఫుట్ బోర్డు కూడా కొంచెం చేంజెస్ జరిగాయండి బండిలో. అదేవిధంగా పీటో గేర్ రాడ్ ఒకటి కొంచెం బార్ అనేది పెట్టడం జరిగింది. దీన్ని నేను రివ్యూ, ఓనర్షిప్ రివ్యూ కూడా తీశాను, మన ఛానల్లో ఉంటుంది. దీని మైలేజ్ ఎంత వస్తుంది, ఏంటి దీని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఐదు వందల గంటలు నడిచిన తర్వాత అనే వీడియో అనేది నేను యూట్యూబ్లో పెట్టడం జరిగింది మన ఛానల్లో. ఎవరికన్నా దీని గురించి క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే పడ్లింగ్ చేసిన వీడియోలు, కల్టివేషన్ చేసిన వీడియోలు కూడా మన ఛానల్లో ఉంటాయి. ఎవరికైనా దీని గురించి తెలియని వాళ్ళు తెలియని వారి గురించి ఎక్స్పెషల్లీ చెప్తున్నానండి. తెలియని వారి గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో దీని వీడియోలు అనేవి ఉండటం జరుగుతుంది. కాబట్టి ఎవరికన్నా చూడాలనిపిస్తే చూడొచ్చు. అదేవిధంగా దీనికి ధర రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఎనిమిది నుంచి తొమ్మిది ఉండేదండి. ఇప్పుడు వచ్చేసి దాదాపు ఇది పది లక్షల పైన ఉందంట షోరూమ్ రేటు. పది లక్షల పైన ఉండటం జరిగింది. ధర కొంచెం ఎక్కువ అండి, పెర్ఫార్మెన్స్ కూడా దానికి తగ్గట్టే ఉంటుంది బండి. మైలేజ్ అయితే మైలేజ్ కూడా నేను చెప్తాను.